వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, అలాగే పోలీసుల్ని దుర్భాషలాడుతున్నారని, వైసీపీ క్యాడర్ని రెచ్చగొట్టి వారిని హింసకు ప్రేరేపిస్తున్నారని, కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద విచారణ జరిపి ఆయన మీద చర్యలు తీసుకోవాలి అంటూ తెలుగుదేశం పార్టీ ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shahకి లేఖ రాసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, పోలీసుల్ని దుర్భాషలాడుతున్నారని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను రెచ్చగొట్టి హింసకు ప్రేరేపిస్తున్నారు కాబట్టి ఆయన మీద విచారణ జరపాలి, తగిన చర్యలు తీసుకోవాలి అంటూ శ్రీకృష్ణదేవరాయలు ఇప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి Amit Shah గారికి లేఖ రాయడం జరిగింది. ఏంటి అసలు ఏం జరుగుతుంది ఈ అంశంలో?
అంటే ఇప్పుడు మీరు వరుసగా చూసుకుంటే కనుకైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇంచుమించు జూలై నుంచి తీసుకుంటే అప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ పోలీసులను దుర్భాషలాడడం. ఇంకొకటి ఏంటంటే చాలా నీచంగా ఆయన మీ పోలీసుల్ని మీ గుడ్డలు ఊడదీసి మిమ్మల్ని లాక్కొస్తాం, లేకపోతే మీ గుడ్డలు ఊడదీసి మిమ్మల్ని కొడతాము అంటూ మాట్లాడడం జరిగింది. వీటన్నిటికీ మించి నిన్న తనెవరు కారుమూర నాగేశ్వరరావు ఆయన ఏమన్నాడు, గుంటూరుకి యువతల పక్క ఇళ్లలోంచి లాక్కొచ్చి చితక్కొడతాం, గుంటూరుకి అవతల పక్క నరికేస్తాం అడ్డంగా అన్నాడు.
కారుమూరి నాగేశ్వరరావు.
అంటే ఏంటి అసలు? అంటే ఇవాళ లావు శ్రీకృష్ణదేవరాయలు వెళ్ళి కంప్లైంట్ చేయడం తప్పు కాదు అనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. అంటే వైసీపీ ఒక అజెండాతో ముందుకెళ్తుంది. మీకు గుర్తుంటే ఆ మధ్యకాలంలో గోరంట్ల మాధవ్ నిన్న అరెస్ట్ అయ్యారు చూడండి, ఆయన ఏమన్నారు, అంతర్యుద్ధం మొదలవుతుంది ఇంకా అన్నారు. అంటే వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్స్, వీళ్ళు చేస్తున్న పనులు, వీళ్ళు మాట్లాడుతున్న మాటలు మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. సో ఎక్కడికక్కడ వీళ్ళు ఏ రకంగా అల్లర్లు సృష్టించాలి, because వాళ్ళు ఏం చేయటానికి వాళ్ళకి అవకాశం దొరకట్లా. వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం రాగానే అందరినీ అరెస్టులు చేసేస్తుంది ఈ రెడ్ బుక్ పెట్టుకుని, మనందరి బతుకు జైలే అనుకున్నారు. కానీ అందుకు భిన్నంగా కూటమి అసలు వీళ్ళ మీద దృష్టి పెట్టకుండా, అసలు రెడ్ బుక్ అనేది ఎవడు పట్టించుకోకుండా, కూటమిలో ముఖ్యంగా లోకేష్ పట్టించుకోకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఓ పక్క అమరావతి, ఓ పక్క పోలవరం అభివృద్ధి, సంపద సృష్టి, లేకపోతే పరిశ్రమలు తీసుకురావడం, ఇట్లా రకరకాలుగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏమైందంటే మీరు చెప్పినట్టుగా జూలై 22 ఫస్ట్ అతను అసెంబ్లీ గేట్ దగ్గర పోలీసులను తిట్టాడు. తర్వాత నవంబర్ 7వ తారీఖు మళ్ళా తిట్టాడు ఆయన. తర్వాత మీరు వరుసగా చూసుకుంటే కనుకైతే 13 ఇప్పుడు పులివెందుల హెలిప్యాడ్ దగ్గర ఈ ఏడాది జనవరిలో అనమాట డిఎస్పి మురళీ నాయక్ని హెచ్చరించాడు ఆయన. ఆ తర్వాత ఫిబ్రవరి 18న మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని జైల్లో పరామర్శించడానికి వెళ్ళినప్పుడు పోలీస్ అధికారులు ఎవరిని వదిలిపెట్టను అని క్లియర్ కట్గా చెప్తూ వాళ్ళు రిటైర్ అయినా లాక్కొచ్చి శిక్షిస్తా అన్నాడు. అంతేకాకుండా మళ్ళా గత నెల 25న వైసీపీకి చెందిన సోషల్ మీడియా కార్యకర్తకు అభయం ఇచ్చాడు ఆయన. ఏమని? అధికారంలోకి రాగానే డిఎస్పీ సిఐతో మీకు సెల్యూట్ చేయిస్తానన్నాడు. తర్వాత ఈ మంగళవారం మొన్న 8వ తారీఖున సత్యసాయి జిల్లా పాపిరెడ్డిపల్లికి వెళ్ళి పోలీసుల దుస్తులు ఊడదీయిస్తానని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సో ఈ వ్యాఖ్యలన్నీ మీరు చూసుకోండి. అంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఈ రకంగా మాట్లాడతారా? మీరు ఏం చెప్తున్నారు ప్రజలకి? కార్యకర్తలను ఎందుకు రెచ్చగొడుతున్నారు? ఈ రకంగా మాట్లాడడం వల్ల ఏం జరుగుతుందంటే, మనం మొన్న చూసామండి 8వ తారీఖు ఏం జరిగింది అని. కార్యకర్తలు ఇష్టానికి వచ్చేసారు, ఆ హెలిప్యాడ్ దగ్గరికి వచ్చేసారు. తర్వాత రకరకాలుగా జరిగాయి. దానివల్లే నేనేమో కారులో వెళ్ళానంటాడు ఆయన, నాకేమో సరైన భద్రత ఇవ్వలేదంటారు. వాళ్ళ సోషల్ మీడియా ట్విట్టర్ హ్యాండిల్లోనేమో పోలీసులు కార్యకర్తలను ఎవరిని దగ్గరికి రానివ్వలేదని స్టేట్మెంట్ ఇస్తారు ఒకసారి, కాదు కార్యకర్తలు దూసుకొచ్చేసారని ఒకసారి అంటారు. ఇలా రకరకాల స్టేట్మెంట్స్. హెలికాప్టర్ పాడైపోయిందంటారు, మళ్ళీ హెలికాప్టర్ విదిన్ నో టైం అది టేక్ ఆఫ్ అయిపోయి వెళ్ళిపోయింది. అంటే ఎక్కడెక్కడ పొంతన లేని విధంగా వాళ్ళు స్టేట్మెంట్స్ ఇవ్వటం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు వెళ్ళి ఒక ఎంపీగా ఆయన, అమిత్ షాకి ఆయన కేంద్ర హోంశాఖ మంత్రి కాబట్టి ఆయన వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అంటే వైసీపీ వాళ్ళు ఒక కుట్రపూరితంగా, అంటే వాళ్ళు ఏదో ఒక అజెండాతో ఆంధ్రప్రదేశ్లో అల్లకల్లోలం సృష్టించాలి, పోలీసులను తిట్టి కార్యకర్తలను రెచ్చగొట్టి వైసీపీ క్యాడర్లో అంటే వాళ్ళంతా వాళ్ళు బయటకు వచ్చి గొడవలు సృష్టించాలి. మీరు ఈ మధ్యకాలంలో గమనించారంటే ప్రతి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారండి, అసలు సంబంధం లేకుండా ఒక సామాన్య మహిళ కావచ్చు, ఒక సామాన్య వ్యక్తి కావచ్చు, వైసీపీకి చెందిన వాళ్ళైనా లేదు ఒక మతానికి సంబంధించిన వాళ్ళైనా, మీరు అంటే నేను చెప్పే సోషల్ మీడియా మీరు చూసారంటే ప్రతి వాళ్ళు కూడా ఒక్క 10 నిమిషాలు మాకు టైం ఇవ్వండి, మీరు లేకుండా చేసేస్తాం, ఒక్క 10 నిమిషాలు మాకు టైం ఇస్తే మిమ్మల్ని అడ్డంగా నరికేస్తాం, అసలు మేము రౌడీలం గూండాలం. నేను ఇందాక కూడా చూశానండి సోషల్ మీడియాలో ఒక పిల్లాడు మాట్లాడుతున్నాడు, ఒక మహిళ మాట్లాడుతోంది, ఒక పాస్టర్ మాట్లాడతాడు, ఒక మతాన్ని అంటే ఒక వర్గం వాళ్ళని రెచ్చగొడుతూ వాళ్ళకి సోషల్ మీడియాలో వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు మాట్లాడుతున్నారు. What is this?
జాన్ బెన్నీ లింగం ఏమన్నారు? అట్లా అన్నమాట. అదే ధోరణిలో ఈ మధ్యకాలంలో మీరు ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు వస్తున్నాయి. అంటే ఏంటి, ఎవరిని ప్రతి వాళ్ళని చంపేస్తారా మీరు? అంటే అసలు ఎందుకోసం ఇట్లా తయారవుతున్నారు ఆంధ్రప్రదేశ్లో?
ఒకవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద అసత్య ఆరోపణలు చేస్తూ ఉన్నారు, మరోవైపు పోలీసుల్ని దుర్భాషలాడుతూ ఉన్నారు, ఇంకొక వైపు అసలు వైఎస్ఆర్సీపీ క్యాడర్ని రెచ్చగొట్టి హింసకు ప్రేరేపిస్తున్నారు అన్నట్లుగా ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఎట్టి పరిస్థితుల్లో మీరు విచారణ జరిపించండి, చర్యలు చేపట్టండి, ఆయన బెయిల్ని రద్దు చేయండి అన్నట్లుగా ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయ కోరుతూ ఉన్నారు. ఏంటి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు తీసుకునే దాని మీదే వాళ్ళు ఎటువైపు ఉన్నారు అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు నిజంగా Amit Shah కనుక ఆయన బెయిల్ రద్దు చేయడానికి చర్యలు తీసుకుంటే, ఎందుకంటే 11 ఆర్థిక నేరాల మీద 9 ఈడీ కేసులు ఉన్నాయండి ఆయన మీద. సో వీటికి సంబంధించి బెయిల్ రద్దు చేయాలని ఈయన కోరుతున్నారు. ఏ మనిషి అయినా 12 సంవత్సరాలు బెయిల్ మీద ఉంటారా ఒక పుష్కర కాలం? మీరే చెప్పండి, ప్రపంచంలో ఎక్కడైనా జరుగుతుందా? ఒక్క జగన్మోహన్ రెడ్డికే జరిగింది అది, నెంబర్ 1. నెంబర్ 2, ఇంకా జగన్మోహన్ రెడ్డికి బీజేపీ సపోర్ట్ ఉంది అని వస్తున్న, అంటే మాటలు రకరకాలుగా వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కనుక కేంద్రం జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేస్తే కనుకైతే ఖచ్చితంగా బీజేపీకి ఒక మైలేజ్ వస్తుంది. లేదంటే మాత్రం ప్రజల్లో ఇంకా ఎక్కడో ఒక అనుమానం ఉందండి. మనం చేసే వీడియోలో మీరు గమనిస్తే కింద కమెంట్స్ కూడా వస్తూ ఉంటాయి మనకి, మీరంతా మాట్లాడుతున్నారండి వేస్ట్గా, బీజేపీ అండ ఉంది జగన్మోహన్ రెడ్డికి అని ఎంతమంది ఇప్పటికి నిన్న కూడా ఎవరో పెట్టారు.
ఓకే
కాబట్టి నేను అనేది ఏంటంటే వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలంటే మీరు అడగచ్చు, ఎందుకంటే వాళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ బాధ్యత. లేదు మేము చాలా ఓపెన్గా ఉన్నాము, మాకు ఎవరి మీద రాగద్వేషాలు లేకుండా మేము పనిచేస్తామని చెప్పాలంటే, మేము కూటమికి మేము బద్ధులమై ఉన్నామని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలంటే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలండి. ప్లస్ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళకి ఒక భయం అనేది రావాలి. ఆ దిశగా కూడా కూటమి ప్రభుత్వం పనిచేయాలి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు ఇంకా మీదట కొంచెం ఫాస్ట్గా లేకపోతే మాత్రం ఇంకా లోకల్గా అందరూ ప్రతి వాళ్ళు రెచ్చిపోతారు.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.